Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe broccoli and capsicum curry అండి. కావాల్సిన పదార్థాలు broccoli, క్యాప్సికమ్, ఉప్పు, కారం, పచ్చిమిర్చి, టమాటా, మిరియాల పొడి, ఆయిల్. ముందుగా broccoli ని వేడి నీటిలోని కొంచెం హాఫ్ బాయిల్ చేసుకొని ఉంచుకోవాలండి. మరొక బాండి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని దాంట్లోనే జీరా, పోపు దినుసులు, పచ్చిమిర్చి, టమాటా వేసి బాగా వేగనివ్వాలండి. ఎలా అంటే టమాటా గుజ్జు మొత్తం వేరైపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు వేపుకోవాలి. ఈ కర్రీ తినడం వల్ల చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. రోజు చేసుకోకపోయినా అప్పుడప్పుడు చేసుకోవడం వల్ల చాలా చాలా హెల్త్కి మంచిదండి. చూసారా, టమాటా ఇంకా త్వరగా వేగాలంటే దీంట్లోనే సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల త్వరగా వేగిపోతాయి. నేనైతే ముందుగానే సాల్ట్ వేసేసుకుంటున్నాను. రెండు చెంచాలు సాల్ట్ వేసుకున్నానండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. కలుపుకున్నాక చూసారు కదా, బాగా టమాటా ముక్కలు అయితే మగ్గిపోయినాయి. ఆయిల్ పైకి స్ప్రెడ్ అవుతుంది కదా. దీంట్లోనే క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసేసుకొని ఉడికించిన బ్రోకోలీని కూడా వేసేసుకోవాలండి. ఈలోపు మనం broccoli తింటే వచ్చే broccoli తింటే వచ్చే హెల్త్ బెనిఫిట్స్ కోసం చెప్పుకుందామండి. ఇది తినడం వల్ల శరీరంలోని పేరుకుపోయిన కొవ్వు తగ్గిస్తుంది. డైట్ చేసే వాళ్ళకి చాలా మంచిదండి. ఎముకలు బలంగా తయారవుతాయి. బ్లడ్ షుగర్ లెవెల్స్ అదుపులో ఉంచుతుందండి. అలాగే మెదడు పనితీరును కూడా మెరుగుపరుస్తుంది. ఇలా మనం డైట్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు కదండి, మధ్య డైటింగ్స్ ఎక్కువ అవుతున్నాయి కదా, దానికి మనం దీన్ని సలాడ్స్లా కానీ లేదంటే సూప్లా కానీ తయారు చేసుకొని తాగితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి. శరీరంలోని చిన్న చిన్న అలర్జీస్ అన్నీ ఉంటాయి కదా, అవి రాకుండా కూడా కాపాడుతుందండి. మచ్చలు, ముడతలు ఇలా ఏం కూడా రాకుండా ఉంటాయి. ముఖ్యంగా కంటి చూపు మెరుగుపడుతుందండి. నాడీ వ్యవస్థ పనితీరును కూడా మెరుగుపరుస్తుంది. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాక మరి ఎందుకండి తయారు చేసుకోకుండా ఉండడం. చూసారు కదా, broccoli వేసిన తర్వాత మొత్తం వెజిటేబుల్స్ అన్నీ ఒకసారి బాగా కలిపేసుకొని దాంట్లోనే రెండు చెంచాల కారం కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక నేనైతే ఎక్కడ కూడా వాటర్ అయితే యాడ్ చేయలేదు, ఎందుకంటే టమాటాలోని క్యాప్సికంలోని మొత్తం వాటరే ఉంటుంది కాబట్టి అదే సరిపోతుందండి. ఒకసారి బాగా కలుపుకున్నాక ఒకసారి మూత పెట్టి వదిలేసుకుందామండి. ఎందుకంటే మూత పెట్టుకోవడం వల్ల ఆవిరి వల్ల త్వరగా కర్రీ అనేది కుక్ కుక్ అవుతుంది. చూసారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీనికి ఒక స్పెషల్ అండి, దించే ముంచేసి మనం మిరియాల పొడి వేసుకోవడం వల్ల కూరకి మరింత రుచి మాత్రం పెరుగుతుందండి. మిరియాల పొడి మాత్రం స్కిప్ చేయొద్దు. మిరియాల పొడి వేసి బాగా ఒకసారి కలిపేసుకొని కృష్ణుడికి నైవేద్యంగా పెట్టి తులసి వేసి సమర్పించి మనం కూడా ప్రసాదంగా స్వీకరిద్దామండి. ఈ కర్రీ ఎలా వచ్చిందో నాకు మీరు కామెంట్ చేయండి. ఇది రైస్లో కానీ లేదంటే చపాతీలో కానీ చాలా బాగుంటుందండి. చపాతీలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. కర్రీ రెడీ అయిపోయిందండి. Hare Krishna. Please subscribe. Thank you for watching.
మరిన్ని వంటకాల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. హరే కృష్ణ.